హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇంట్లో పూజ చేసుకున్న అయిపోయిందనమాట. ఇంకా మమ్మీ నేను బయలుదేరుతున్నాం. మమ్మీ తాళం వేస్తుంది ఇంటికి అయితే. ఇక నడుచుకుంటూ అయితే పోతున్నాం ఫ్రెండ్స్, మమ్మీ నేనైతే. మమ్మీ వెనకాల, నేను ముందున్న. వీడియో తీసుకుంటా. వీడియో వద్దు, ఆపేసి రోడ్ మీద ఎందుకు అంటుంది మమ్మీ. ఏమైతుంది మమ్మీ, చూపిద్దా మళ్ళీ మా ఫ్రెండ్స్కి వ్యూజర్స్కి చూడొద్దా అని చెప్పేసి నేను అన్నా. ఇంకో నడుచుకుంటూ పోతున్నా ఫ్రెండ్స్. ఇంకా అక్కడ దేవుడి దగ్గర పూజ చేసుకోవడానికి ఏమేమి కావాలో అవన్నీ అయితే షాప్లో అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఫ్రెండ్స్, ఇంకా గుడికి దగ్గరలో ఉన్నాం, నడుచుకుంటూనే పోతున్నాం మమ్మీ నేనైతే. ఇక మీకైతే వ్యూ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను అనమాట. అట్లా నడుచుకుంటా పోతున్నాం. ఇంకా నడుస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్, ఇంకా రాలేదు గుడి అయితే. ఫైనల్గా అయితే ఫ్రెండ్స్, గుడి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఫ్రెండ్స్, పూజ ఎలా చేసుకున్నా ఏందని అయితే మీకు వ్యూ అయితే చూపించలేకపోయాను అనమాట. ఎందుకంటే మమ్మీ నాకు హెల్ప్ చేసింది నేను పూజ చేసుకునేటప్పుడు. ఇంకా పూజ చేసుకున్నాం, అయిపోయింది. నేను దండం పెట్టేసుకున్న పూజ చేసుకొని, మమ్మీ కూడా దండం పెట్టేసుకుంది, అయిపోయింది. ఇంకా మైసమ్మ టెంపుల్ అనమాట ఇది, కట్ట మైసమ్మ టెంపుల్. మాకు ఊరికి చివరన ఉంటుంది అనమాట. చాలా పవర్ఫుల్ అనమాట అమ్మవారు. సో మీరు కూడా దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా తొట్టెలు అయితే ఇక్కడ కట్టిరనమాట వేప చెట్టుకు అయితే. మంచిగా కోరికలు అనుకోండి, మీకు కూడా మంచిగా నెరవేరుతాయి. అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడే అమ్మవారి టెంపుల్కి ముందు శివాలయం ఉంటుంది అనమాట. ఇంకా ఆడిగిట్ల వచ్చినాం, వచ్చి దండం అయితే పెట్టుకుంటుంది అనమాట మమ్మీ. ఇంకా నంది దగ్గర గంట కొట్టేసి దండం పెట్టుకుంటుంది మమ్మీ.
ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిరుగా, ఎట్లా అనిపించిందో? Please do watch, share and subscribe to Niharika Vlogs. Thank you so much అండి. బాయ్.
జర అట్లనే కమెంట్ పెట్టుండ్రి ఫ్రెండ్స్. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు. లైక్ కొట్టుండ్రి, మంచిగా షేర్ చేయుండ్రి. మీరు మరింత గట్టిగా సపోర్ట్ చేస్తేనే ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను నేను. ఓకేనా friends? Thank you, bye friends.